హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అనామిక చేసిన కాఫీ బాగోకపోవడంతో సీతారామయ్య గారు కావ్యని కాఫీ చేయమంటారు. ఇక చాలా సంతోషంగా వంటగదిలోకి వెళ్ళి కాఫీ చేసి అందరికీ తీసుకుని వస్తుంది కావ్య. అందరికీ తనే స్వయంగా కాఫీలు ఇస్తుంది. ఇక కళ్యాణ్ అంటారు, చూసావా అనామిక, ఒక్కసారి కాఫీ టేస్ట్ చేయి, ఇంకెప్పుడు కావ్య వదిన చేసిన కాఫీనే కావాలంటావు, ఎంత అద్భుతంగా ఉందో చూడు అని చెప్పి తాగి ఇక అనామికి చెప్తూ ఉంటారు కళ్యాణ్. ఇక రుద్రాని, అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి కావ్య ఇచ్చిన కాఫీని తాగి చక్కగా లొట్టలేసుకుని తాగుతూ, ఈ అమ్మాయి చేతిలో ఏముందో తెలియదు కానీ చాలా బాగా చేస్తుంది, రోజురోజుకి ఈ అమ్మాయి అత్తయ్య మామయ్యకి దగ్గరైపోయింది అని చెప్పి మనసులో అనుకుంటుంది అపర్ణాదేవి. ఇక అప్పుడే వచ్చిన స్వప్న అంటుంది, మా కావ్య కాఫీనే కాదు వంటలు కూడా అద్భుతంగా చేస్తుంది అని అంటుంది స్వప్న. మీ కావ్య బాగానే చేస్తుంది, నువ్వెప్పుడు చేస్తావు అని అంటుంది ఇక రుద్రాని. ఏంటత్తా నువ్వే చేయటం లేదు, కడుపుతో ఉన్నదాన్ని నేనెలా చేస్తాను అని అంటుంది స్వప్న. బాగా చెప్పావమ్మా, కడుపుతో ఉన్నావు కాబట్టి ఇప్పుడైతే నువ్వు ఏ పని చేయకూడదు. కొత్తగా వచ్చిన అనామిక అలాగే కావ్య అన్ని పనులు చేస్తూ ఉంటారు. అమ్మ కావ్య, నీకు అర్థమైంది కదా, అనామికకి దగ్గరుండి నువ్వు అన్ని వంటలు నేర్పించు అని అంటారు ఇందిరాదేవి. సరే అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. తను కాఫీ బాగా చేసిందని అందరూ పొగుడుతున్నారు, తన దగ్గర నన్ను నేర్చుకోమంటున్నారు. ఈ ఇంట్లో అన్నీ ఉంటాయి, అన్నీ సక్రమంగా వేస్తే ఎవరైనా అద్భుతంగానే చేస్తారు. ఇంట్లో అందరూ కొత్తవారు కాబట్టి కాఫీ ఎలా కలపాలో నాకు చేత కాలేదు, నాకు తను ఏమీ నేర్పించక్కర్లేదు అని అంటుంది అనామిక. ఓ అలా అంటావా అనామిక, మా కావ్య మా ఇంట్లో చేసినప్పుడు కూడా ఇక్కడున్నన్ని వెరైటీలు ఇక్కడున్నన్ని వస్తువులు లేవు, కానీ అక్కడ కూడా అద్భుతంగా చేసేది. ఎందుకంటే ఎన్ని వస్తువులున్నా ఏవి ఎక్కువ వెయ్యాలో తక్కువ వెయ్యాలో తెలిసినప్పుడే వంట బాగుంటుంది అనగానే, చెప్పావులే, ఇప్పుడు మీ అక్క కావ్య బాగా వంట చేస్తుందని అంటున్నావు అంతే కదా అని అంటారు రాహుల్. అంతే అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా అప్పు కోసం కొంతమంది బస్తీ ఫ్రెండ్స్ వస్తారు. అప్పు అప్పు అని పిలుస్తూ ఉంటారు. ఇంతలో కనకం, ఏంట్రా ఎందుకు అరుస్తున్నావు అనగానే, ఆంటీ అప్పు కబడ్డీ ఆడాలి, ఎందుకంటే రేపే ఫైనల్స్, ఖచ్చితంగా అప్పు కబడ్డీ ఆడతాని మేము గెలుస్తాము. ఇప్పుడు అప్పు 2 రోజుల నుండి మ్యాచ్కి రావటం లేదు అని అంటారు. అవునా, నిజమే, ఇలాంటి కబడ్డీ ఆటలు, మగపిల్లవాడి ఆటలు గొడవలకి వెళ్ళొద్దని నేనే చెప్పాను. కానీ ఇప్పుడు అప్పు మనసు మారాలంటే, మళ్ళీ పాత అప్పు కావాలంటే తనకిష్టమైన లైఫ్ని తను చేసుకోవాలి. అందుకే అప్పుని కబడ్డీ పోటీలకి పంపించాలి. అప్పుడే తన మనసులో ఉన్న బరువు బాధ పోతుంది అని చెప్పి అప్పు గదికి వస్తుంది కనకం. అప్పు, నీ ఫ్రెండ్లు వచ్చారు, వెళ్ళవే, నీకు కబడ్డీ ఇష్టం కదా, వెళ్ళాడు అని అంటుంది. అమ్మా, నన్ను ఎక్కడికి వెళ్ళను, నేను ఒంటరిగా ఉంటాను. మనసులో ఎంత బాధ ఉన్నా పైకి చెప్పకూడదు అనుకున్నా బాధ ఎక్కువవుతుంది. వద్దమ్మా వద్దు అనగానే, చూడప్పు, నిన్ను ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందే, కానీ ఏమీ చెయ్యలేం కదమ్మా. కనీసం నీ మనసుకి నీకు నచ్చిన పని చేస్తే నువ్వు బాధని మర్చిపోతావు అనుకుంటున్నాను, వెళ్ళవే అని అంటుంది. వద్దమ్మా, నేను ఇలా మగరాయిల్లా ఉండడం వల్లే కదా నా ప్రేమ కూడా నాకు దక్కలేదు. ఆ కళ్యాణ్ నన్నొక బ్రోలాగే చూశాడు గాని కనీసం ప్రేమికురాల్లా చూడలేదు. అందుకేనమ్మా, అందుకే నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను అనగానే, చూడు అప్పు, సరిదిద్దుకోవచ్చు, కానీ నీ మనసు ఇప్పుడు చాలా బాధగా ఉంది. నేను చెప్పినట్టు కబడ్డీ పోటీలకి వెళ్ళవే అని అంటుంది. వద్దమ్మా, నా దోస్తుగాళ్ళకి వెళ్ళిపోమని చెప్పు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ రెడీ అవుతూ ఉంటారు. కళావతి, నువ్వు కూడా రెడీ అవుతున్నావేంటి అనగానే, చెప్పాను కదా సేట్కి డబ్బులు ఇవ్వాలన్నారు కదా, ఈరోజు ఇచ్చేస్తే బాగుంటుంది అని అంటుంది కావ్య. అవును, నేను కూడా అదే అనుకున్నాను. చెక్కు అతనికి ఇచ్చేసి మీటింగ్ ఉంది వెళ్ళాలి అని అంటారు రాజ్. ఈరోజు సత్యనారాయణ వ్రతం కదా, మీటింగ్ అంటారేంటి అని అంటుంది కావ్య. సత్యనారాయణ వ్రతమే, మరి మీటింగ్ కూడా అర్జెంటే, వెళ్ళాలి, నేను వెళ్తాను. ఇప్పటికే పెళ్లి పనుల వల్ల కనీసం వారం రోజులు ఆఫీస్ తెరవలేదు. ఈ రోజు కనుక మీటింగ్ లేకపోతే ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతాను, వాళ్ళు ఇక్కడికే వస్తారు అని అంటారు రాజ్. అవునా, సర్లేండి, ముందు ఎవరికీ తెలియకుండా అనామిక వాళ్ళ అమ్మా నాన్న చేసిన అప్పుని తీర్చేయండి, లేకపోతే ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు అనగానే, చూడు కళావతి, నాకు అర్థం కావట్లేదు, ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు అంటున్నావు, కానీ అందరూ కలిసి నిన్ను బాధ పెడుతున్నారని నీకు అనిపించదా అని అంటారు రాజ్. అనిపిస్తుంది, ఇంట్లో వాళ్ళెవరు నా వాళ్ళే కదా, నాకు మీరు సపోర్ట్గా ఉన్నారు కదా, అలాంటప్పుడు నేనెందుకు బాధపడతాను? సర్లేండి, మీకు టైం అయింది కదా, మీరు వెళ్ళండి అనగానే, సరే సరే వెళ్తాను అని చెప్పి రాజ్ ఆఫీస్కి వెళ్ళడానికి కిందికి వస్తారు. ఇక ఇందిరాదేవి అంటుంది, ఏరా రాజ్, నువ్వు ఆఫీస్కి వెళ్ళాలా అనగానే, వెళ్ళాలి అమ్మమ్మగారు, అర్జెంట్ అంట అని అంటుంది కావ్య. ఇది భార్యాభర్తల బంధం అంటే పైకి ఎలా ఉన్నా ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటారు. రాజ్ కావ్యలాగా చక్కగా ఉండాలి అని అంటారు ఇందిరాదేవి. ఇక అపర్ణాదేవి రాజ్ వైపు చూస్తూ ఉంటుంది.
రాజ్ అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరిపోతారు. ఇక ఇటువైపు అనామిక వాళ్ళ అమ్మా నాన్న వ్రతం మీద బట్టలు అన్నీ తీసుకుని వస్తారు. ఇక రాజ్ వాళ్ళకి సైగ చేసేసరికి వాళ్ళకి అర్థమవుతుంది, అమ్మయ్యా సేటప్పు తీర్చేశాడనమాట, ఓకే ఓకే అని అనుకుంటారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న. పంతులు గారు వస్తారు. ఇక అనామిక కళ్యాణ్కి సత్యనారాయణ వ్రతం దగ్గరుండి చేయిస్తూ ఉంటారు పంతులు గారు. కావ్య అందరికీ ఇక తాంబూలాలకి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి వస్తుంది. ఏంటమ్మా నువ్వే చేస్తున్నావా? ఏ స్వప్న నువ్వేంటి చెయ్యట్లేదు అని అంటుంది. చేసినా తప్పే, చెయ్యకపోయినా తప్పే, నేను చెయ్యను మీరెందుకు చేయరు అని అంటుంది స్వప్న. రోజు రోజుకి నోరు బాగానే ఎక్కువవుతుందే, ఇప్పుడు నువ్వు నిజాయితీ పర్రాలవని ఇంట్లో వాళ్ళకి తెలిసిందని రెచ్చిపోతున్నావా అని అంటుంది రుద్రాణి. రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? స్వప్న కడుపుతో ఉంది కదా, తను ఇప్పుడు ఆ తాంబూలాలు అన్నీ ఇస్తే కడుపులో బిడ్డకి శ్రమ కలుగుతుంది, అందుకే కూర్చుంది అనగానే, అవునా అమ్మా, ఒకప్పుడు మోసంతో ప్రెగ్నెంట్ డ్రామా ఆడింది, ఇప్పుడు అదే గుర్తుకొచ్చి నిజమైన ప్రెగ్నెంట్ని కూడా నేను తీసుకోలేకపోతున్నాను అనగానే, ముందు అలాంటి విషయాలన్నీ మర్చిపోయి పాజిటివ్గా ఉండండి, అప్పుడు కోడల గురించి అర్థమవుతుంది అని చెప్పి స్వప్న అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అయ్యాక, అమ్మ వ్రతం కంప్లీట్ అయ్యింది, ఇక మీకు ఇలవేల్పుగా ఉన్న గుడిలో దర్శన చేసుకొని ఆ దర్శనాలు పూర్తయ్యాక ఇక మొదటి రాత్రి ముహూర్తం కూడా పెట్టేసి వెళ్ళిపోతాను అని అంటారు పంతులు గారు. సరే పంతులు గారు అని చెప్పి ఇక అంటూ ఉంటారు ఇక దుగ్గిరాల ఫ్యామిలీ. ఇక రాత్రి 9:15 అమ్మాయి అబ్బాయి మొదటి రాత్రి కార్యక్రమం జరగాలి, ఈలోపు అన్నీ మీరు రెడీ చేసుకోండి అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోవడంతో ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇటువైపు కళ్యాణ్ అలాగే అనామిక సిగ్గుపడుతూ ఉంటారు. ఇక కావ్య అంటుంది, చిన్నత్తయ్య అన్నీ నేను చేసుకుంటాను, ఎందుకంటే నైట్కి ముహూర్తం కాబట్టి పూలకి ఆర్డర్ ఇస్తాను, ఇద్దరికీ స్వీట్సు కొత్త బట్టలు అన్నీ తీసుకొని వస్తే సరిపోతుంది అని అంటుంది కావ్య. ఏంటమ్మా నువ్వే అన్నీ చేస్తావా అని అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య గారు తన్ని ఎవరు చేయమన్నారు, తను అన్నీ పూసుకుంటుంటే అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు, అపర్ణ కోప్పడితే నువ్వు కూల్ చేసేదానివి, ఇప్పుడు నువ్వు కూడా కావ్యపై ఏవేవో అంటున్నావు. చూడు కావ్య అన్ని పనులు సక్రమంగా చేస్తుంది, మనం కూర్చుందాము, తను ఎలా చేస్తుందో చూడాలి అనగానే అన్నీ తనకి అప్పచెప్పి మేము కదా గుండు కొట్టించుకున్నది అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇక కావ్య, అమ్మమ్మగారు నేను వెళ్తానమ్మమ్మగారు, అన్నీ ఆర్డర్ ఇస్తే ఇంటికి వచ్చేస్తాయి, ఒకసారి వెళ్ళి అన్నీ దగ్గరుండి ఆర్డర్ ఇచ్చి వస్తాను అని అంటుంది కావ్య. ఇక కావ్య ఇంటి నుండి ఆటోలో బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా రాజిక ఆఫీస్కి వెళ్తూ రిటర్న్ అవుతూ ఉంటారు. ఇంతలో ఇటువైపు శ్వేత ఫోన్ చేస్తుంది. ఏంటి శ్వేత అని అంటారు. ఏంటి రాజ్, నేను పరాయిదాన్ని అయిపోయాను కదా, నువ్వు ఆఫీస్ నుండి వస్తూ ఉంటే నీకు కాపలా కాసే వ్యక్తిలా అయిపోయాను, కనీసం అంత పెద్ద పెళ్లి చేసినా నాకు మాత్రం పిలవలేదు ఎందుకు రాజ్ అని అంటుంది శ్వేత. శ్వేత, నీకు తెలుసు కదా కొన్ని కొన్ని విషయాలు ఇంట్లో తెలియకూడదు అని అంటారు. సరే సరే, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, అదిగో ఆ బండి మీద ఉన్న ఐస్ క్రీమే, పార్లర్ కాదు అనగానే సర్లే పదా అని చెప్పి ఇక రాజ్ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వస్తారు. ఇక శ్వేత అలాగే రాజ్ ఐస్ క్రీమ్ అతను ఇద్దరినీ చూస్తారు. కొన్ని కొన్ని సరదాలు తీర్చుకోవాలి బాబు అని చెప్పి ఐస్ క్రీమ్ని ఇద్దరికీ ఇస్తూ ఉంటారు. రాజ్, నీకు బయట తినే అలవాటు లేదా అని అంటుంది. లేదు గానీ నువ్వు బాధపడతావు కదా అందుకే అని అంటారు Raj. Thank you so much Raj, నా ఇష్టాల్ని గౌరవించావు, నన్ను గౌరవిస్తున్నావు, నీలాంటి ఫ్రెండు జన్మ జన్మలకి నాకు కావాలి అని అంటుంది శ్వేత. కరెక్ట్గా అటువైపు నుండే ఇక కావ్య కూడా ఇక స్వీట్ షాప్కి వెళ్ళబోతూ ఉండగా రాజ్ కనిపిస్తారు. రాజ్ పక్కనే శ్వేతను చూస్తుంది. ఇదేంటి ఈయన ఎక్కడున్నారు? అది ఐస్ ఫ్రూట్ లాంటి పుల్లతో చీకుతున్నారు, బయట ఫుడ్డే నచ్చదు కదా, ఈరోజు లేట్ అవుతుంది, అందుకే ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, మీటింగ్ ఉందని చెప్పారు, అయిపోయాక ఇంటికి వస్తారు కదా అని చెప్పి, అసలు ఈయనేంటి బయట ఫుడ్ తినరు కదా అని చెప్పి కావ్య వాళ్ళిద్దరినీ అలా నవ్వుతూ ఇక ఐస్ క్రీమ్ తినడం చూస్తుంది. అసలు ఈయన ఎవరితోనూ ఇలా ఉండరు అని చెప్పి రాజ్కి కాల్ చేస్తుంది కావ్య. హలో హలో అని అంటారు. ఏంటి మీకు వినిపించడం లేదా అని అంటుంది. ఆ వినిపిస్తుంది, మీటింగ్ ఇంకా అవ్వలేదు అనగానే మరి బయట సౌండ్లు వినిపిస్తున్నా ఏంటి అని అంటుంది కావ్య. బయట సౌండ్సా? ఏం వినిపించట్లేదు. సరే నాకు చాలా అర్జెంట్ వర్క్ ఉంది, చేసుకొని ఇంటికి వస్తాను, నువ్వు విసిగించద్దు అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు రాజ్. ఎవరు రాజ్ అనగానే ఇంకెవరు, నా భార్య. భార్యలు ఎప్పుడు ఇంతే కదా, విసిగించడమే పని కదా అనగానే అవునా, నీ భార్య నీకు విసిగిస్తుందా అని అంటుంది శ్వేత. విసిగించదు, నేనే తన్ని విసిగిస్తాను అని మనసులో అనుకుంటూ కళావతి ఎందుకు ఇలా ఆరా తీసింది, అమ్మో కళావతికి డౌట్ వస్తే ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తుంది. శ్వేత నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అనగానే అదేంటి రాజ్, నేను వచ్చిన పని ఇంకా మిగిలే ఉంది అని అంటుంది. ఇంకొకసారి ఫుల్ టైం ఇస్తాను, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలి అని చెప్పి రాజ్ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇక కావ్య మనసులో బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఈయన రోడ్డు మీద ఉంటే ఉన్నానని చెప్పాలి, పక్కన కొత్తగా తన కొలిగు అంత ఫ్రీగా ఎవరితో ఉండరు, అసలు ఏం జరుగుతుంది, ఆయనకి నాకంటే ముందు గర్ల్ ఫ్రెండ్ ఉందా, తను ఎవరినైనా ప్రేమిస్తున్నారా అని చెప్పి మనసులో బాధపడుతూ ఇంటికి చేరుకుంటుంది కావ్య. కావ్యని చూడగానే అందరూ షాక్ అవుతారు. అమ్మ కావ్య, హుషారుగా బయటికి వెళ్ళావు, డల్గా వచ్చావేంటి, ఏమైంది అనగానే, అయ్యో అత్తయ్య ఇంకా అర్థం కాలేదా, ఇంటి నుండి బాగానే వెళ్తుంది, మధ్యలో వాళ్ళమ్మ వాళ్ళ చెల్లి గుర్తుకొచ్చుంటారు. ఇప్పుడు అనామిక కళ్యాణ్కి ఫస్ట్ నైట్ కదా, ఆ అప్పు అలాగే కనకం ఎలాగైనా ఆపవే అని చెప్పి చెప్పుంటారు, అందుకే ఇలా వచ్చింది అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. అందరూ రుద్రాణి మాటలకి షాక్ అవుతారు. ఎందుకు రుద్రాణి గారు ఇలా నిందలు వేస్తూ ఉంటారు, నా మనసులో ఏం బాధపడుతున్నానో మీకు తెలుసా అని అంటుంది. మరి దేనికోసం బాధపడుతున్నావు? పెద్ద పెత్తనం చేస్తాను, ఇగో పడక గదిని మొత్తం నేనే సెట్ చేస్తాను, స్వీట్లు అన్నీ చేస్తాను, కళ్యాణ్ అనామిక మొదటి రాత్రి దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పిన దానివి ఇలా డల్గా ఉంటే అర్థమేంటి అని అంటుంది రుద్రాణి. ఇంకా అర్థం కాలేదే రుద్రాణి, ఒకప్పుడు కావ్య అనుకోకుండా కోడలయ్యింది, అదిగో అక్కడున్న స్టోర్ రూమ్లో ఉంది, మొదటి రాత్రి స్టోర్ రూమ్లో అయ్యిందని బాధపడుతుంది. చూడండి అత్తయ్య, ఇలా లోపలొకటి పైన ఒకటి ఉన్న వాళ్ళని నమ్మకూడదు. నా కొడుకు నా కోడలు హ్యాపీగా ఉండాలంటే అన్ని కార్యక్రమాలు మేమే చేస్తాము అని అంటుంది కావ్య. ఇక ధాన్యలక్ష్మి మాటలకి చేసుకోండి చిన్నత్తయ్య, ఎందుకంటే నా బ్రతికే ఒక వెక్కిరింపుగా ఉంది. ఇప్పుడు అది ఉదాహరణ తీసుకొని మీరు సక్రమంగా ఉండాలి అనుకోవడం మంచిదే కదా. అమ్మమ్మగారు నన్ను క్షమించండి, స్వీట్లు పూలు పళ్ళు అన్నీ ఆర్డర్ ఇచ్చాను, ఇంకొక గంటలో వస్తాయి. ఆఖరికి బెడ్రూమ్ కూడా నీట్గా అందంగా అలంకరించి వెళ్ళిపోతారు. ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక అక్కడి నుండి కావ్య వెళ్తూ ఉంటే, ఆగు కళావతి, చూడు కళ్యాణ్ అంటే నీకు చాలా ఇష్టం, అలాగే తన ప్రేమని గెలిపించావు, పెళ్లి కూడా చేయించావు. ఇప్పుడు తన ఫస్ట్ నైట్ ఇద్దరుండి జరిపించకపోతే ఎలా? పద, ఎవరో వచ్చి పూల డెకరేషన్ చేయించడం ఏంటి, ఫ్రెష్ అయ్యి వస్తాను, ఇద్దరం గదిని అలంకరిద్దాం సరేనా అని అంటారు రాజ్. ఇక అందరూ రాజ్ వైపు చూస్తూ ఉంటారు. కావ్య మాత్రం రాజ్ వైపు కోపంగా బాధగా చూస్తూ ఉంటుంది. కావ్య రాజ్ వైపు కోపంగా బాధగా చూస్తూ ఉండడం రాజ్ గమనిస్తారు. ఏంటి ఈ కళావతికి ఏమైంది? బాధగా ఉందా లేకపోతే ఎప్పట్లా కోపంగా ఉందా? ఎందుకంటే తన ఫస్ట్ నైట్ తనకి గుర్తుకొచ్చిందేమో, అమ్మో అనవసరంగా కమిట్ అయ్యానేమో అని అనుకుంటారు రాజ్. ఇక కావ్య రాజ్ వైపు చూస్తూ కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్తుంది. ఎందుకు కృష్ణయ్య, ఎందుకు నా జీవితాన్ని ఇన్ని మలుపులు తిప్పుతున్నావు? ఈ ఇంటికి అనుకోకుండా కోడల్ని చేశావు, ఇంట్లో అందరూ నా గురించి ఆలోచించేటట్టు చేశావు. ఆయన ప్రతిసారి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. సంతోషించాలి అనే లోపే ఎందుకు కృష్ణయ్య మళ్ళీ నాకు గుండె కోతని మిగులుస్తున్నావు? ఆయనకి నేనంటే ఇష్టం ఉందో ఇష్టం లేదో అన్నది నాకు తెలీదు, కానీ నా గురించి ఆలోచిస్తున్నారని అర్థమైంది. కానీ ఆయన ఇంకొక ఆమెతో క్లోజ్గా మాట్లాడడం, నవ్వడం నా కళ్ళతో నేను చూశాను. కానీ అది నిజమా అబద్ధమో తెలియటం లేదు. ఈ రోజుల్లో ఫ్రెండ్షిప్ అలా ఉంటుంది అంటారు, కానీ ఇంతవరకు ఆయన ఎవరితో ఇంత క్లోజ్గా ఉండడం నేను చూడలేదు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయిని ఆయన ప్రేమిస్తున్నారా? అందుకేనా నన్ను భార్యగా అంగీకరించట్లేదు కృష్ణయ్య? కృష్ణయ్య, నా జీవితం ఎట్లా పోతుందో నాకే అర్థం కావట్లేదు. నేనేం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పాలా వద్దా అన్నది కూడా తెలియటం లేదు. ఆయనకి అడిగితే నిజం చెప్తారా? ఒకవేళ నిజం చెప్తే నేను తట్టుకోగలుగుతానా అన్నది నా జీవితంలో భయంకరమైన రోజని చెప్పుకోవచ్చు. చెప్పు కృష్ణయ్య, చెప్పు, నేనేం చెయ్యాలి? ఏ నిర్ణయం తీసుకోవాలి? అటువైపు అప్పు తన ప్రేమని వదులుకొని తన గుండెల్లో గుడి కట్టుకున్న కవిగారిని వదులుకుంది. ఇప్పుడు నా భర్త అంటే నాకు చాలా ఇష్టం. అలాంటి నా భర్త నాకు దూరం అయితే నేను ప్రాణాలతో ఉండగలనా కృష్ణయ్య? ఈరోజు నాకు నువ్వు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. రేపటికల్లా ఖచ్చితంగా చెప్పాలి కృష్ణయ్య. ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఆయన మనసులో ఉన్న ప్రేమికురాలా లేకపోతే జస్ట్ ఫ్రెండా అన్నది నాకు తెలియాలి, నాకు తెలియాలి అని చెప్పి బాధగా అక్కడి నుండి ఇక కళ్యాణ్ రూమ్ని డెకరేట్ చేయడానికి వెళ్తూ ఉంటుంది కావ్య. ఇంతలో రాజ్ కూడా ఆ రూమ్ని డెకరేట్ చేస్తూ ఉంటారు. కళావతి మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఏంటి సైలెంట్గా ఉంది? ఏంటి కళావతి, ఎందుకు సైలెంట్గా ఉన్నావు? అందరూ అనుకున్నట్టే కళ్యాణ్కి అప్పుకిచ్చి పెళ్లి చేయాలనుకున్నావా ఏంటి కొంపదీసి అనగానే, చూడండి, నా గురించి నాకంటే ఎక్కువగా మీకే తెలుసు. తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అప్పు మాత్రమే ప్రేమించింది, కవిగారు ప్రేమించలేదు. అదే కవిగారు కూడా ప్రేమించేటట్టయితే ఖచ్చితంగా ఎంత దూరమైనా వెళ్ళేదాన్ని. మా చెల్లి తప్పు చేసింది. తన మనసులో నిజం చెప్పేసేసి తప్పు చేసింది. తన మనసుని గాయపరుచుకుంది. కానీ కొంతమంది మగవాళ్ళు మనసులో ఇంకొకరిని పెట్టుకొని పైకి భార్యతో నటిస్తూ ఉంటారు అనగానే, అవునవును కళావతి, ఈ మధ్య అలాగే జరుగుతున్నాయి అని అంటారు. చూసారా ఎంత డ్రామా ఆడుతున్నాడో అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఈరోజు చెప్తా మీ పని అని చెప్పి డెకరేషన్ అయిపోయింది, తీసుకొద్దాం పదండి అని అంటుంది. పద పద అని గబగబా వెళ్తూ ఉంటే, మీకు లేదు తొందర, వేరే వాళ్ళ గురించి మాత్రం తొందరపడుతూ ఉంటారు ఏంటో అని అంటుంది కావ్య. ఏమన్నావు అని చెప్పి అంటారు. ఏం లేదులే పదండి అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ని దగ్గరుండి చక్కగా రెడీ చేసి ఇక మొదటి రాత్రి గదిలోకి పంపిస్తారు రాజ్ కావ్య. ఇక రాజ్ కావ్య తమ రూమ్లోకి వచ్చేస్తారు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అప్పు భోజనం చేయకుండా అలాగే కూర్చుంటుంది. చూడవే అప్పు, కనకం చెప్పినట్టు కబడ్డీ పోటీలకి వెళ్ళవే, నీ బాధ తగ్గుతుంది అని అంటుంది అప్పు వాళ్ళ పెద్దమ్మ. పెద్దమ్మ, ప్రేమ ఎలాగుంటుందో తెలీదు, కానీ ప్రేమించాను కాబట్టి ఇప్పుడు నా గుండె బరువుగా ఉంది. నేనేం చేయను పెద్దమ్మ, నాకే పని చేయబుద్ధి కావట్లేదు. ఆ కళ్యాణ్ గడే గుర్తుకొస్తున్నాడు. వాడిప్పుడు ఏం చేస్తున్నాడా, ఎలా ఉన్నాడా, నాకు ఫోన్ ఎందుకు చేయడు అని వెళ్తుంది. ఏం చేయను పెద్దమ్మ అని అంటుంది. ఇంతలో పెద్దమ్మకి గుండె నొప్పి వస్తూ ఉంటుంది. అప్పు అప్పు కొంచెం మంచినీళ్ళు తేవే అని అంటుంది. పెద్దమ్మ ఏమైంది అని అంటుంది అప్పు. ఇంతలో అమ్మా నానా అని గట్టిగా అరిచేలోపు ఇక పెద్దమ్మ కూలబడిపోతుంది. ఇక కనకం కృష్ణమూర్తికి ఏం చెయ్యాలో అర్థం కాదు. వదినగారు వదినగారని కృష్ణమూర్తి అక్క అక్క అని చెప్పి కనకం ఇక వాళ్ళ పెద్దమ్మని లేపుతూ ఉంటారు. అమ్మా పెద్దమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుందే, హాస్పిటల్కి వెళ్ళాలి అనగానే ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసు కదే అని అంటుంది. పదమ్మా నాకు భయం లేదు, ఆటోకి పిలుద్దాము అనగానే అర్ధరాత్రి పూట ఆటోలు ఎక్కడొస్తాయి అక్క అక్క అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటారు. ఇంతలో పెద్దమ్మ స్పృహ కోల్పోవడంతో అప్పుకి ఏం చేయాలో తెలీదు. ఇక జరిగినవన్నీ మర్చిపోయి కళ్యాణ్ తన ఫ్రెండే అని కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది అప్పు. ఇక ఫస్ట్ నైట్ గదిలో ఉన్న కళ్యాణ్ అలాగే అనామిక ఒకరికి ఒకరు దగ్గరగా వస్తూ ఉంటారు. ఇంతలో ఫోన్ వస్తుంది. అది అప్పు ఫోనే అవడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది అనామిక. ఈ టైంలో అప్పు ఎందుకు ఫోన్ చేసింది అని అడుగుతుంది. ఏమో ఏమో అనామిక, ఏదో ఖచ్చితంగా అవసరమే అయి ఉంటుంది అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తారు కళ్యాణ్. బ బ అని అంటూ ఉంటుంది. అప్పు చెప్పప్పు, ఏం జరిగింది, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటారు కళ్యాణ్. పెద్దమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది, అర్జెంటుగా రావాలి అని చెప్పి ఫోన్ కట్ చేసి, ఇదేంది నేను ఆ కళ్యాణ్కి ఫోన్ చేయడం ఏంటి, ఇప్పుడు అనామిక ఏమనుకుంటుందో ఏమో అని చెప్పి మనసులో బాధపడుతూ ఒక మనిషి ప్రాణాలు పోయడం కోసం ఏదైనా చెయ్యాలి, నన్ను అపార్థం చేసుకున్నా పర్లేదు, ఇప్పుడు ఆటోలు రావు అని చెప్పి మనసులో అనుకుంటుంది అప్పు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.